బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఫార్ములా ఈ కార్ రేస్ కేసు విచారణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. విచారణకు హాజరు కావాలంటూ ఎఫ్ఈఓ కంపెనీకి నోటీసులు ఇచ్చారు ఏసీబీ అధికారులు. ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణలో నిబంధనలకు విరుద్ధంగా పెద్ద ఎత్తున నగదు బదిలీ చేశారన్న ఆరోపణలు ఏసీబీ విచారణ చేస్తోంది. ఈ రేసు నిర్వహణ కోసం ఎఫ్ఈఓ కంపెనీకి 55 కోట్లు బదిలీ చేసింది హెచ్ఎండిఏ. ఈ అంశాలపై కంపెనీ ప్రతినిధులను ప్రశ్నించనున్న ఏసీబీ అధికారులు వారి స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు. So ACB formula E car race కి సంబంధించి మరింత దూకుడును పెంచింది. ఇందులో భాగంగానే హెచ్ఎండిఏ నుంచి అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినటువంటి ఎఫ్ఈఓ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులను కూడా ఎంక్వైరీ చేయబోతూ ఉన్నారు. హెచ్ఎండిఏ నుంచి 55 కోట్ల రూపాయలు ఈ కంపెనీకి ఫార్ములా ఈ కార్ రేస్ సందర్భంలో పంపించడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్,
సంధ్య, ఇప్పటికే ఈ కార్ రేస్ సంబంధించి కూడా ఏసీబీ విచారణ చాలా వేగవంతంగా కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. A1, A2, A3 కూడా ఇప్పటికే విచారించింది. ఈ సంబంధించి కూడా ఎక్స్నెట్ సంబంధించిన ప్రతినిధులు కూడా ఇప్పటికే ఏసీబీ విచారించిన నేపథ్యంలో ఎఫ్ఈఓ సంబంధించిన వారికి కూడా నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి కూడా వాళ్ళు చాలా కీలక పాత్ర పోషించారు. ఇండియాలో ఈ కార్ రేస్ సంబంధించిన పాత్ర కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే నెక్స్ట్తో పాటు ఇప్పటికే గ్రీన్ కో సంబంధించిన ఎవరైతే ఉన్నారో వీరు తర్వాత రేస్ నుంచి వైదొలిగిన తర్వాత కూడా ఈ కంపెనీకి సంబంధించి కూడా ఇటు హెచ్ఎండిఏ ద్వారా సుమారుగా 55 కోట్ల రూపాయలకు సంబంధించి కూడా అప్పటి ప్రభుత్వం విడుదల చేసింది. కాబట్టి దీనికి సంబంధించి విచారించేందుకు ఆ కంపెనీ ప్రతినిధులు కూడా ఏసీబీ అధికారులు నోటీసులు సర్వ్ చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి వీరికి సంబంధించి ఇప్పటికే ఈ నోటీసు సంబంధించి కూడా ఒక 4 వారాలకు సంబంధించిన గడువు కావాలంటూ కూడా వారు కోరిన నేపథ్యంలో అనుమతించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇప్పటికే ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి A1, A2, A3గా ఉన్న వారిని కూడా విచారించింది. వారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసిన నేపథ్యంలో ఇండియాలో ఈ కారుకి సంబంధించిన వాటిల్లో వీరు కీలక పాత్ర పోషించారు.
కిరణ్,
కాబట్టి వీరికి సంబంధించిన లావాదేవీల వ్యవహారం కావచ్చు, ఏం జరిగింది కూడా వారి వద్ద నుంచి వివరాలు సేకరించబోతుంది.
అయితే ఏసీబీ నోటీసులు ఇచ్చింది కదా, ఏ రోజు విచారణకు రావాలని చెప్పి అందులో పొందుపరిచింది. ఈ నోటీసులను అందుకున్నటువంటి ఎఫ్ కంపెనీ నుంచి ఏమన్నా రిప్లై వచ్చింది?
ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి ప్రస్తుతానికైతే వారికి ఈమెయిల్ ద్వారా నోటీసులు సర్వ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక నోటీసులకు సంబంధించి కూడా వారు ఏసీబీ ఉన్నతాధికారులకు ఒక విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తుంది. తమకు విచారణ హాజరయ్యేందుకు కొంత సమయం కావాలని కూడా వారు కోరిన నేపథ్యంలో సుమారుగా తమకి కొంత సమయం కావాలని చెప్పినట్టు తెలుస్తుంది. సుమారుగా 4 వారాల సమయం కావాలన్నట్టుగా వారు ఏసీబీ అధికారులు ఆ రిప్లై నోటీసు కూడా సమాధానించారు. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఇప్పటికే వారు ఇచ్చిన ఆ విజ్ఞప్తి మేరకు కూడా 4 వారాల సమయం కావాలంటూ కూడా వారు కోరిన నేపథ్యంలో అందుకు ఏసీబీ ఉన్నతాధికారులు కూడా అంగీకరించింది తెలిసింది. కాబట్టి ఇక పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఒక దఫా విచారణ పూర్తయింది కాబట్టి ఈ కేసుకు సంబంధించి కూడా ఆ ఈ రేసింగ్ సంబంధించి కూడా ఈ కంపెనీ చాలా కీలక పాత్ర పోషించింది కాబట్టి వారు విచారించిన కావచ్చు. 55 కోట్ల సంబంధించిన నిధుల విషయంలో కొంత జాప్యం కొనసాగింది. ఎందుకంటే అదనంగా ఆ హెచ్ఎండిఏ మీద భారం పడింది కాబట్టి నిధుల ట్రాన్సాక్షన్ ఏ విధంగా జరిగిందన్న కోణంలో కూడా విచారించే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఏసీబీ సర్వ్ చేసిన నోటీసుకి వారు కూడా రిప్లై ఇచ్చారు. కొంత సమయం కావాలని కూడా కోరిన నేపథ్యంలో 4 వారాల సమయం ఆ కంపెనీ ప్రతినిధులు అడిగిన కాబట్టి ఆ సమయాన్ని కూడా ఏసీబీ ఇచ్చింది కాబట్టి వారికి మరొక తేదీ ఎప్పుడు ఇస్తారు ఏంటన్నది కూడా మనమైతే చూడాల్సి ఉంటుంది. సంధ్య,
అయితే ఈ కేసుకి సంబంధించి ఇప్పటికే ఏసీబీ అంటే ముగ్గురిని విచారించడం జరిగింది. అదేవిధంగా కంపెనీస్ని మనం లిస్ట్ అవుట్ చేసుకున్నట్లయితే గ్రీన్ కో కంపెనీ కానీ వీటిని కూడా విచారించింది. ఇప్పుడు ఫారెన్ కంట్రీ అయినటువంటి ఫారెన్ కంట్రీలో ఉన్న ఎఫ్ఈఓ కంపెనీకి కూడా నోటీసులు ఇచ్చారు కదా, వీళ్ళని విచారించిన తర్వాత ఒక ఫైనల్ కన్క్లూజన్కి ఏసీబీ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే కేసు సంబంధించి కేటీఆర్తో పాటు అరవింద్ కుమార్తో పాటు కూడా హెచ్ఎండిఏ మాజీ ఇరిగేషన్ సంబంధించిన అధికారిని కూడా ప్రశ్నించింది. వీటితో పాటు గ్రీన్ కోకి కో పార్ట్నర్గా ఉన్న ఎగ్జిమ్ సంబంధించిన కంపెనీ ప్రతినిధులు కూడా చాలా సుదీర్ఘంగా ప్రశ్నించింది. వారికి సంబంధించిన రికార్డు కూడా స్టేట్మెంట్ చేసుకుంది. కాబట్టి ఇక అంతిమంగా చివరిగా ఈ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు ఎఫ్ఈఓ కంపెనీకి సంబంధించి కూడా విచారణ కొంత చేయాల్సి ఉంటుంది. వారికి సంబంధించిన ఎందుకంటే ఎగ్జిమ్ కంపెనీకి సంబంధించి కూడా మొదటి కేసు తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా లావాదేవీలు కావచ్చు, ఆ తర్వాత పరిణామాలకు సంబంధించి కూడా ఈ కంపెనీతో చేశారు కాబట్టి 55 కోట్ల రూపాయల హెచ్ఎండిఏ సొంత నిధులను కూడా మళ్లించారు కాబట్టి ఆ మదిల మెల్లింపు ఏ విధంగా జరిగింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుని ఉంటే కూడా వారిని విచారించిన తర్వాత కూడా ఈ కేసు సంబంధించి కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ కిరణ్.